నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. అవోల్లా నిన్న మొన్నటి సంది వాట్సాప్లల్లా ఒక వార్త బాగా వైరల్ అవుతుంది కదా. హైదరాబాద్లో రాత్రి 10 గంటల నుంచి పొద్దుగాల 6 గంటల వరకు పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తే మహిళలను పోలీస్ కార్లు ఎక్కించుకొని ఫ్రీగా ఇంటికాడ దింపిపోతారు అన్న మెసేజ్ను ఫార్వర్డ్ల మీద ఫార్వర్డ్లు చేస్తుర్రు. ఇంతకది నిజమేనా అని పోలీస్ పెద్ద ఆఫీసర్లను అరుచుకుంటే అంతా ఉత్తము చట్నే, గసోంటిది ఏం లేదని తేల్చి చెప్పిర్రు. కాబట్టి వాట్సాప్లలో వచ్చే ప్రతి మెసేజ్ను అస్సలు నమ్మొద్దు, సరేనా? ఇక ఆ ముచ్చట అటు ఉంచితే ఇప్పుడు మనం ఏం చేద్దాం, హెడ్లైన్స్ చూసేద్దాం పార్రి. కొత్త పార్టీ పెట్టిన ఇళయ దళపతి రాజకీయంతో మారుస్తాడట తమిళనాడు గతి. అర్ధరాత్రి అడిగిన వాళ్ళతోటి ఫోటోలు దిగిన కేటీఆర్ సెల్ఫీ అని దగ్గరకొస్తే చాల్ సమ్మక్క సారక్క పరారమే అంటాడు సార్. తహసీల్దార్ ఆఫీస్లో వేసిండు శీర్షాసనం, ఎన్నిసార్లు ఆఫీస్ చుట్టూ తిరిగినా కాంతలేదట మేడం. సత్యసాయి జిల్లా పోలీసు వాళ్ళని చూసి సిగ్గుపడుతున్న గజ దొంగలు మాకు పోటీకొచ్చి పొట్టగొడుతుండ్రని ప్లాన్ చేస్తున్నట ఉద్యమాలు. తమిళనాడులో సినిమాలకు రాజకీయాలకు కెమెరా మెమొరీ కార్డు లెక్క విడదీయ రాని సంబంధం ఉంటుంది. ఇదివరకే ఆడ సినిమాలు రాజకీయాలకొచ్చి రాణించిర్రు కూడా. రంగులేసుకునేటోళ్లకు రాజకీయాలు ఎందుకు అని కొందరు ఎక్కిరిచ్చినా పార్టీలు పెట్టి పతారా చూపించిర్రు. ఇంకొందరు రంగులేసుకునేటోళ్లకు రాజకీయాల అసలు రంగు తెలిసినాక ఆ రంగమే వద్దనుకొని సప్పుడు చేయి కూకున్నారు. ఎవ్వలేమనుకున్నా తమిళనాడు రాజకీయాల రింగు మాస్టర్ అయితా, సింహం లెక్కనే గర్జిస్తా అని ఇళయ దళపతి విజయ్ అన్న కొత్త పార్టీ పెట్టిండు. ఆ కథ ఏందో అరుచుకున్నద్దాం పార్రి.
ఇళయదళపతి విజయ్ అన్నకు మన తాన పవన్ కళ్యాణ్ సార్కు ఎట్లా క్రేజ్ ఉంటుందో తమిళనాడులో అంత క్రేజ్ ఉంటుంది. అన్నంటే పాయిరపడే అభిమానులు మస్తు మంది ఉంటారు. సేమ్ మన తాన చిరంజీవి సార్ను పవన్ సార్ను రాజకీయాలకు రమ్మని ఎట్లా బతిలాడిరో ఫ్యాన్స్, అట్లనే అన్నను కూడా ఎప్పటి సందో తలపతన్న నువ్వు రాజకీయ పార్టీ పెట్టాలే, పవర్లకు వచ్చి తమిళోళ్ళ తలరాత మారవాలని బతిలాడుతున్నారు. ఇక అన్న పేరు మీద లోకల్ ఎన్నికల్లో కూడా పోటీ చేసిరు. కానీ ఎగిరిత పడితే నడవది, టైం వచ్చినప్పుడే నేనే రాజకీయాల్లో దుంకుతా, జల్లికట్టు కొల్యా లెక్కనే రంకెలేస్తా, తమిళ పబ్లిక్ తలరాతను మారుస్తా అని మాట ఇచ్చిండు అన్న. అన్నట్టుగానే ఆగస్టు 22వ తారీఖు నాడు తలపతి విజయ్ అన్న తమిళగ వెట్రి కలగం అనే పేరుతోటి కొత్త పార్టీ పెడుతున్నా అని ప్రకటించిండిగా. దానికో పాట కూడా కైగట్టించిండు. ఇగో మీటింగులు ఇడిచిపెట్టిండు సుడూరు ఎట్లున్నదో. ఎంతైనా సినిమా హీరో కాబట్టి సేమ్ సినిమా పాట లెక్కనే కైగట్టించిండు. ఇక పార్టీ జెండాను కూడా ఫిక్స్ చేసిండు అన్న. పసుపు తిలకం రంగుతోటి ఉన్న జెండాల రెండు ఏనుగులు కాళ్ళెత్తి గింకరిస్తున్నట్టు నడిమిట్ల పూలు విరవిస్తున్నట్టు పెట్టిండు. కొద్దిగా జెండా చూస్తుంటే స్పెయిన్ దేశం జెండా లెక్కనే కొడుతున్నది అనిపించబట్టిందట కొందరికి. ఇక 2026లో తమిళనాడులో అయ్యే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాడట అన్న ఈ పార్టీ నుంచి.
ఇక తలపతన్న పార్టీ పెట్టిండని ఫ్యాన్స్ అంతా పండుగ చేసుకుంటున్నారు. అయితే ఇల్లలకంగానే పండుగ కాదన్నట్టు పార్టీ పెట్టుడంటే పాండాబా పెట్టినంత ఈజీ ఏం కాదు. ఇప్పటికే చాలా మంది పార్టీ పెట్టి ఆ బరువు మోయలేక నడిమిట్లనే కావడెత్తేసిరు. కమల్ హాసన్ సార్ పార్టీ పెట్టి చిత్తుబొత్తు అవుతున్నాడు ఇప్పటికే. సూపర్ స్టార్ రజనీకాంత్ సార్ కూడా రాజకీయం లోతు గురించి ఎరక చేసుకొని మీకు దండం పెడతా నన్ను ఇన్వాల్వ్ చేయకండి రావు గారు అన్నట్టు తప్పుకున్నాడు. ఇక విజయకాంత్ సార్ కూడా సీఎం అయితందుకు దన్లాడిండు. అటు శరత్ కుమార్ సార్ అయితే పార్టీని ఎగ్దం బీజేపీలో విలీనమే చేసిండు. జయం ఇడిచినాక అన్నాడీఎంకే పార్టీ అయితే తల్లి లేని కోడిపిల్ల లెక్కనే ఆగమైతున్నది, చూస్తూనే ఉన్నాం కదా. ఇక మన తాన పవన్ సార్ 10 ఏళ్ళు ప్రతిపక్షం నుండి ఓపికతోటి రాజకీయం చేసి ఇవాళ కూటమి సర్కార్లో డిప్యూటీ సీఎం అయిండు. అవి గట్లనే ఓపికతోటి ఉండి ఎన్ని అవమానాలైనా ఓర్చుకొని బలంగా నిలబడి కలవడితేనే రాజకీయాల మనుగడ సాధ్యమవుతుంది, లేదంటే పుట్టి మునుగుడే అవుతుంది. ఇక అట్లా కాకుండా సినిమాలను రాజకీయాన్ని మంచిగా బ్యాలెన్స్ చేసుకొని ఫ్యాన్స్కు పబ్లిక్కు విజయాన్న ఎట్లా తృప్తి చేస్తాడో చూడాలిగా.
మాజీ మంత్రి కేటీఆర్ సార్కు సినిమా హీరోల లెక్కనే మస్తు మంది ఫ్యాన్స్ ఉంటారు. అందుకే సార్ ఏడికి పోయినా అభిమానులంతా చుట్టుముడతారు. అన్నా ఒక్క ఫోటో అన్నా, అన్నా ఒక్క సెల్ఫీ అన్నా, అన్న జరంతిట చూడవా అన్న, నాకు షేక్ హ్యాండ్ ఏవా అన్నా అని ఫ్యాన్స్ అయితే తహతహలాడుతుంటారు. అలా నువ్వు చిన్న ఊచుడు ఎందుకని కేటీఆర్ సార్ కూడా షీదర కాకుండా ఓపికతోటి అందరికీ ఫోటోలు ఇస్తుంటాడు. గట్నే నిన్న ఓ దావత్కు పోయేస్తుంటే అదుమరాత్రి రోడ్డు మీద ఆటో డ్రైవర్ ఫోటో అడిగితే ఏం చేసిన రోజు చూడు KTR sir.
Thank you, thank you, thank you.
KTR sir అంటే కేటీఆర్ సారే. సమ్మక్క సారక్క పలారం ఉల్లో అని పలారం ఎట్లా వంచుతారో రామన్న కూడా గంతేనే ఫోటోలను అట్లా వంచిస్తాడు. నిన్న ఎల్బీ నగర్ ఎమ్మెల్యే కొడుకు రిసెప్షన్కి పోయి వస్తుంటే తొవ్వెంటి కొందరు రామన్నను చూసి అన్నా నమస్తే అని కూడా ఖుషయ్యారు. ఇక అందులో ఒక ఆటో డ్రైవర్ రన్నింగ్లోనే అన్నా ఒక ఫోటో అనగానే సరే సరే పక్కపోండి కారాప్తా పా అని బండి సైడ్ కాపిండి ఇట్లా. ఇక బండి ఆపుడు ఆలస్యం, అరే కేటీఆర్ అన్నారా అనుకుంటా ఆ పొంట పోయేటోళ్ళు అందరూ ఉరుకోచ్చి అన్నతోటి షేక్ హ్యాండ్లు ఇచ్చి ఫోటోలు సెల్ఫీలు దిగి ఇక మస్తు ఖుషి అయిపోయారు. ఇక ఆటో డ్రైవర్ను ఏ ఊరు తమ్మి ఏం కథ తమ్మి అని అరుచుకున్నాడు రామన్న.
Thank you Ashok, all the best beta.
ఇంకొందరేమో అన్నా నేను డైహార్డ్ ఫ్యాన్ అన్నా, నీకు వాల్పేపర్ కూడా నీ ఫోటోనే పెట్టుకున్నా
Ram, thank you, thank you beta.
private fan అన్న, wallpaper పెట్టుకున్నా.
చూడన్నా అని చూపించబట్టిర్రు ఇట్లా. ఇక ఇంకొక ఆయన నుండి అన్నా మొన్న దానం నాగేందర్ అన్నకు మస్తు ఇచ్చినావన్నా అని అనబట్టిండు.
అన్న మన మంచిగా అన్న దానం నాగేందర్ని.
గా నడిజాం రాత్రి సెక్యూరిటీ లేకుండా ఓవుడు ఫోటోలు దిగింది చూసి అభిమానులు కూడా that is KTR అని ఆకాశానికి ఎత్తుతున్నారు పో సోషల్ మీడియాలో.
ఆర్టీసీ బస్ అంటే పుష్పక విమానం అని చెప్పుకున్నాం కదా.
ఎంతమంది ఎక్కినా ఇంకొకరికి జాగా ఉండనే ఉంటుంది. కానీ ఈ ఫ్రీ బస్ వచ్చిన కాడ నుంచి బస్సులు తక్కువైనాయి, ప్యాసింజర్లు ఎక్కువైనరు అన్న ముచ్చట్లు మస్తు తినబడుతున్నాయి. దాంతో కళ్ళు కాయలు కాసేదాకా ఎదురు చూస్తే ఎప్పుడో ఒక్కసారి ఒక్క బస్సు కానొస్తుంది. ఇక అందరూ దాంట్లోనే దొబ్బుకుంటా కాలు దొక్కుకుంటా క్రష్ అవ్వుకుంటా ఎక్కే వరకు బరువాసక బస్సు పయ్యలు కూడా ఊడిపోయినాయి. మనం వార్తలలో చూస్తున్నాం కదా నిత్యం. ఇక నిన్న గట్నే బరువు మోయక బస్సు స్టీరింగే ఊడిపోయింది. ఇక ఇవాళ కూడా సేమ్ గసోంటి ముచ్చట్టే ఇంకోటైంది.
రామచంద్ర ఆర్టీసీ డ్రైవర్ అన్న గోసలైతే దేవునికి ముట్టేటట్టున్నాయి పో. బస్సుల పికపిక మొసమరకుండా ఎక్కే వరకు డ్రైవర్ అన్నలు బస్సు నడుపుడు అంటేనే నరకం అన్నట్టు ఫీల్ అవుతున్నారు పాపం. ఇగిడ చూడురి, ఇది సిరిసిల్ల నుంచి వరంగల్ పోతున్న ఎక్స్ప్రెస్ బస్సు. హుజురాబాద్ బస్టాండ్లో ఊపిరాడనంత మంది ఎక్కిరట. 50 మంది ఎక్కే బస్సులో 110 మంది ఎక్కితే ఎట్లుంటది? ఫుట్ బోర్డు మీద కూడా ఫుల్ మంది నిల్చున్నారట. ఇక డ్రైవర్ అన్నకేమో వెనకపోయింటి ఏం బండ్లు వస్తున్నాయో చూస్తందుకు రియర్ వ్యూ అద్దం కూడా కనిపించనంత కిటకిట ఎక్కిరట. దండం పెడతా అన్న మీకు దండం తల్లి, జర వెనకపోయింటి ఏమొస్తుందో అద్దంలో కనిపించకుండా అడ్డం ఉంటే నేను ఎట్లా బస్సు నడపాలో చెప్పురి, జర వెనకకన్నా పోరాదురి, దిగనన్న దిగురి, ఇంకో బస్సులన్నా రారాదురి, మీకు పుణ్యం ఉంటుందని బతిలాడిండట పాపం. అయినా కూడా నన్ను కాదులే అంటే నన్ను కాదులే అన్నట్టు సప్పుడు చేయకనే ఉన్నారట. కానీ ఎవ్వరు దిగలేదట. ఇక డ్రైవర్ అన్నకు తిక్కలేసి ఆయన బస్సును సైడ్ కాపిండు. మీరు ఆడికెంచి కదులుతూనే కానీ నేను బస్సు నడపలేనని తెగేసి చెప్పిండు. అంతేనా డ్రైవర్ అన్న?
సార్ ఇలా మంది మంది కంటే ఎక్కువ ఉన్నారు సార్. నేను సైడ్ నాకు డోర్ కనబడతలేదు సార్. బస్సు నడపాలి సార్, చెప్పండి, మీరే చెప్పండి. కాకపోతే మీ సైడ్ కూడా ఫోటో కొట్టాలి సార్. అక్కడ లాస్ట్ దాకా మొత్తం స్టార్టింగ్ సార్. ఏమైనా అయితే జిమ్మదారు ఎవరు సార్? డ్రైవర్ నడుతారు మీరు ఎవరైనా కానీ.
ఏ అంతే అంతే కరెక్ట్ చెప్పినావు. బస్సుకి ఏమన్నా అయితే ఏం డ్రైవర్ ఉన్నాడు, గంతమందిని ఎందుకు ఎక్కించుకున్నాడని ఉల్టా మళ్ళీ నిన్నే అంటారు కాదే అన్న.
50 మంది కూడా 110 మంది ఉన్నారు సార్ బస్సులో. సైడ్లో తీసి మొత్తం వీడియో పెట్టండి. సైడ్లో సీట్లో చూడండి, ఒక కాలు ఉందా? ఇంత ఖాళీ లేదు సార్ బస్సు. నేను ఎట్లా నడపాలి సార్ బస్సులు?
పాపం డ్రైవర్ అన్న గోసాగు గట్లున్నది. ఇటు జనమేమో చెప్తినా కూడా అట్లనే నిలబడుతురు కానీ అటు ఇటు అయితే జరుగుతలేరు. పాపం మొన్నటికి మొన్న గిదే వరంగల్ దిక్కు బానెట్ మీద కూర్చోవద్దన్నందుకు పిల్లగాడు డ్రైవర్నే కొట్టిండు. కానీ డ్రైవర్ అన్నకే ఇట్లుంటే గంతమందిలా చెరుకు మిషన్ల చెరుకు గడ లెక్క క్రష్ అయిపోయి టికెట్లు ఇస్తున్న కండక్టర్ అన్న పరిస్థితి ఇంకెట్లుంటుందో పాపం. బస్సు డ్రైవర్లు కండక్టర్లు గీతీర్ల గోసపడుతుంటే రవాణా మంత్రి పొన్నం సారేమో అందరికీ టికెట్లు ఉన్నప్పటికంటే ఫ్రీ బస్సులతోటే ఆర్టీసీకి పికపిక ఆమ్దాన్ వస్తుందని చెప్పబట్టే. మరి అదేం లాజిక్కో నెత్తినరిచిన ఆర్థికవేత్తలకు కూడా అర్థమైతలేదట పాపం.
ఏందైనా దొంగతనం అయితే ఏం చేస్తారు వాళ్ళ పోలీసు వాళ్ళకి చెప్తుంటారు. అసోంటిది పోలీస్ స్టేషన్లోనే దొంగతనం అయితే ఆ లెవెల్కి చెప్పుకోవాలి చెప్పుర్రి. ఇంతకీ ముచ్చట ఏడైందంటారా? పాపం సత్యసాయి జిల్లా నల్లమాడ పోలీసు వాళ్ళకి వచ్చింది ఈ ధర్మ సంకట పరిస్థితి. ఆ దొంగోడెవడో మోసగాళ్ళకే మోసగాని లెక్కనే ఉన్నాడు. పోలీసు వాళ్ళ మీద ఎంత పగ పెట్టుకుండో గాని ఏకంగా పోలీస్ స్టేషన్కి పోయి అందులో సిఐ రూమ్కే కన్నం పెట్టిందంటే ఏం గడుసు దొంగోడున్నాడు వాడు. అద్దుమరాత్రి ఇద్దరు పోలీసోళ్ళు కావాలన్న పోలీస్ స్టేషన్లో జొర్రి సిఐ రూమ్లున్న కంప్యూటరు ప్రింటర్ ఎత్తుకొని పరారైందంటే వాంది ఏం గుండెనో చూడుర్రి. సత్యసాయి జిల్లా నల్లమాడ పోలీస్ స్టేషన్లో అయింది ఈ కథ. దొంగోడెవడో గాని పోలీసోళ్ళ మీద ఉన్న కసిని ఈ తీర్లా తీర్చుకున్నట్టున్నాడు.
పోలీసోళ్లకు ఊరంతా లోకువా, దొంగలకేమో పోలీసోళ్లే లోకువా అన్నట్టున్నది కదా గీ ముచ్చట చూస్తుంటే. అరే 2024లో కూడా రక్షక భట నిలయం ముంగటికెళ్ళి పోదామంటేనే భక్షక భటులను చూసినట్టే కొంతమందికి వణుకు పుడుతుంది. అసోంటిది స్టేషన్లకి పోయి కంప్యూటర్ ప్లగ్గులు కేబుల్ కూడా ఊడవీక్కొని సంకల పెట్టుకొని ఎత్తుకపోయిందంటే వాడే పటో గుండెలు తీసిన బంటు దొంగోడే ఉన్నట్టున్నాడు. ఆ కంప్యూటర్ పోతే ఏమున్న తీర్రి అనుకుంటున్నారేమో. ఆ కంప్యూటర్లనే నల్లమాడ సర్కిల్ పరిధిలున్న నల్లమాడ, ఓబులదేవర చెరువు, ఆమడుగురు పోలీస్ స్టేషన్ల డేటా అంతా గండ్లనే ఉన్నదట. అదంతా ఎట్లా రికవరీ చేయాలి అని పోలీస్ పెద్ద ఆఫీసర్లు టోపీలు తీసి నెత్తికొక్కుంటుర్రట. మరి గట్లెట్లా పోయిండు దొంగోడనంటే మన టౌన్లకు ఎవడు దొంగోడొస్తాడు అన్న మూఢనమ్మకంతో తలుపులు దగ్గరకేసి గొల్లం పెట్టి తాళం వేయడం మర్చిపోయిర్రట. ఇక ఇదే అదనంగా దొంగగారు ఎడమకాలు మోపి ఎత్తుకొని తుర్రమన్నారట. తెల్లారచ్చి చూసిన పోలీసు వాళ్ళు కంప్యూటర్ మాయమవుడు చూసి కంగు తిన్నారట. లబో దిబోం అనుకుంటా సిఐ సార్కు పెద్ద ఆఫీసర్లకు మొరబెట్టుకున్నారట. అయితే కంప్యూటర్ ఎత్తుకపోయిన తీరు చూస్తుంటే చాలా డౌట్లే వస్తున్నాయట అక్కడ వాళ్ళకు. పక్కా ఇంటి దొంగల పనే అయి ఉంటది, బయటోళ్ళొచ్చి బాజాప్తా వేసుకపోయే ఛాన్సే ఉండదు అని అనుకుంటున్నారు. ఏమైనా కూడా గందుకే పోలీస్ స్టేషన్ లోపట ఆఫీసర్ల అర్రలా సీసీ కెమెరాలు ఉండాలనేది గిందుకేనోళ్ళ. ఇప్పుడు చూడుర్రి, సీసీ కెమెరా లేక దొంగోడెవడో గుర్తుపట్టుడు ఎంత కష్టమైతుందో. ఇప్పుడే కదా నోళ్ళ సత్యసాయి జిల్లా నల్లమాడ పోలీస్ స్టేషన్లో దొంగలు పడ్డ ముచ్చట చూసినాం కదా. ఇక ఇప్పుడు అదే జిల్లా నుంచి అగలి పోలీస్ స్టేషన్లో పోలీస్ దొంగ భాగోతం ఒకటి బయటకు వచ్చింది. కేసుల్లో సీజ్ అయిన బండ్ల స్పేర్ పార్ట్లను ఇప్పేసి ఒక్క కుర్తి కానిస్టేబుల్ గారు ఆయన బండికి ఎట్లా ఫిట్టింగ్ చేసుకుండో బాధితుడు మొత్తం వీడియో తీసి సోషల్ మీడియాలో ఇడిచిండు. కక్కుర్తి కాకి ఇజ్జతు మొత్తం పెంట కుప్ప మీద వేసిండంటే.
కొంతమంది కక్కుర్తి కాకీలు రోజు కింద డిపార్ట్మెంట్ పరువును గంగలగలుపుతున్నట్టే ఉన్నది కదా. నల్లమాడ పోలీస్ స్టేషన్ల సిఐ రూమ్ల కంప్యూటర్ దొంగతనం అయితే ఇగో నల్లమాడ పక్క పొంటే ఉన్న అగలి పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న హెడ్ కానిస్టేబులే దొంగ ఉన్నట్టున్నాడు కదా. ఓ కేసులో సీజ్ అయిన బండి స్పేర్ పార్ట్లను వీక్కొచ్చి మెకానిక్ షాప్ దగ్గర ఆయన బండికి ఫిట్టింగ్ చేసుకుంటున్నాడు. ఇట్లా సీజ్ అయిన బండి ఓనరు నా బండి స్పేర్ పార్ట్లను వీక్కొని నీ బండికి ఎట్లా ఫిట్టింగ్ చేసుకుంటావు సారు అని అంటే తెల్లముఖం వేసుకొని పాలు దాగొచ్చిన పిల్లి జార్కో చూసినట్టు చూడబట్టిండు ఇట్లా.
ఎట్లనే పెట్టండి, కేసు ఉంది దానిపైన, కోర్టుకి వేసినాము. మీరు ఎట్లా తీసుకుని వస్తున్నారు బయటికి దీన్ని?
ఏమైందో చెప్పుకరా అన్న జరా.
పేర్ పార్ట్స్ అంతా ఇప్పుకొని అంతే పార్ట్సులు బ్యాటరీలు అంతా టైర్ టూ మంది ఇప్పుకొని చేస్తూ ఉన్నాడు. నేను అడ్డుపడిన తర్వాత లేదు అయ్యా నా మీద గలాటకి వచ్చినాడు. నేను గలాట్ చేసి బండి సీట్ చేస్తున్నాను. తర్వాత స్టేషన్కి బండి తీసుకొచ్చి బండి పెట్టినారు. నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
ఇన్నరా గింత కక్కుర్తి ఎందుకండి ఎడ్డుగారు, మీకు నెలకు జీతం వస్తున్నది కదా, సీజ్ అయిన బండ్ల బ్యాటరీలు స్పేర్ పార్ట్లు కొట్టేసి గా దొంగ బుద్ధి ఎందుకు చెప్పురి మీకు? కాకి బట్టలు వేసుకుని ఆ పని చేస్తుంటే ఏం శరం అనిపిస్తలేదా? దొంగలు కూడా సిగ్గుపడేటట్టున్నది కదా సార్ తమరు చేస్తున్న కక్కుర్తి వ్యవహారాలు అని మస్తుగా తిట్టుకుంటురట ఈ సంగతి ఎరకైనా అగలి జనం. మరి వీళ్ళకి పోలీస్ పెద్ద ఆఫీసర్లు ఏం సత్కారాలు చేస్తారో చూడాలిగా.
బండి కేసులో ఉంది, మీరు తెచ్చుకొని వచ్చి మడగాడు అవి ఇవి అంతా చెప్తారా? స్టేషన్కి వస్తాం పడండి ఇప్పుడు.
పైసలు ఎవరికి ఉత్తగానే రావు అని గా బంగారం దుకాణం సేటు టీవీలల్లో మస్తు చెప్తుంటాడు కదా. గందుకే మరి నాగార్జున సారు బంగారం కొనుండ్రి అని అడ్వర్టైజ్ చేస్తే వెంకటేష్ సారేమో పైసలు వెళ్ళినప్పుడు మీ బంగారం కుదబెట్టుర్రి అని అడ్వర్టైజ్ ఇస్తాడు. గంతే కదా మరి. ఎవరైనా పైసలు దొరకనప్పుడు ఏం చేస్తారు వాళ్ళ? ఇంట్లోన్న మాలు గీలు అమ్ముడో లేకుంటే కుదబెట్టుడో చేస్తారు. గట్నే ఒకాడ ఓ ఊరి అభివృద్ధి కోసం పనిచేస్తే బిల్లులు రాలేదట. మరి ఆ ఊరోళ్ళు ఏం చేసిండ్రో?
నిర్మల్ జిల్లా భైంసా మండలం కాద్గాం ఊరి సర్పంచి ఓ వర్గానికి ఇన్స్పిరేషన్ ఉన్నాడు కదా అన్న, ఊరి అభివృద్ధి కోసం మితికి తెచ్చి పైసలు పెట్టిండట. ఇక ఆఫీసర్లేమో బిల్లులు పెండింగ్లో పెట్టి చెప్పులు అరిగేటట్టు తిప్పించుకుంటుర్రట. మీదికెళ్ళి అప్పులు ఇచ్చిన వాళ్ళు నెత్తి మీద కూర్చుంటురట. అందుకే మా ఊరి గ్రామ పంచాయతీ ఆఫీసు బిల్డింగు, గవర్నమెంట్ ఇచ్చిన ట్రాక్టర్ను అర్రాసు వాడి వచ్చిన పైసలతోటి అప్పు తీరుద్దామని అనుకుంటున్నా. మీరేమనుకుంటుర్రో 3 రోజుల్లో వివరణ ఇచ్చి నాకు తెలుపగలరు అని వినతి పత్రం రాసి తహసీల్దార్ ఆఫీసులో ఇచ్చిండు కాద్గాం సర్పంచ్ అన్న. ఊర్లే సీసీ రోడ్లు, డ్రైనేజీలు, కరెంటు స్తంభాలు, గ్రామ పంచాయతీ బిల్డింగు ఇట్లా 2 ఏండ్ల సంధి 60 లక్షల పనులు చేసిండట సర్పంచ్ అన్న. సర్కార్ పైసలు ఏడికి పోతాయి, ఎహే ఇయ్యాల కాకుండా రేపొస్తాయన్న గుడ్డి నమ్మికతోటి పైసలు మిత్తికి తెచ్చి ఊర్లే పనులు చేపించిండట. 2 సార్లు జిల్లాలనే ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు కూడా అందుకున్నారట. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు చేసిన పనికి బిల్లులు ఇవ్వకుండా రేపు మా పని తెప్పించుకుంటుర్రట ఆఫీసర్లు. అందుకే ఇక గ్రామ పంచాయతీ బిల్డింగు ట్రాక్టర్ను అమ్ముదామని ఆక్షన్ పెడదాం అనుకుంటున్నా అని చెప్పుకొచ్చిండు సర్పంచ్ అన్న. అంతే కదా మరి, సర్కారు వాళ్ళు కూడా గవర్నమెంట్కు రావాల్సిన పైసలు కట్టకుంటే ఏం చేస్తారు? జప్తు చేసి అర్రాసు వాడి రికవరీ చేసుకుంటారు కదా. ఇక అన్న కూడా గదే రూల్ ఫాలో అవుతున్నట్టుండని కొందరంటే, మరి మంచిగా చెప్తే సరికి రాకుండా ఇట్లా జలకులు ఇస్తేనే తొవ్వకొస్తారని ఇంకొందరు కామెంట్లు చేస్తారు సోషల్ మీడియాలో.
కొండ నాలుకకు మందెత్తే ఉన్న నాలుకనే ఊడిందన్నట్టు అయింది ధరణి వచ్చినాక కొందరి భూమి జాగల పరిస్థితి. ఇప్పటికీ భూమి పంచాదులు పరిష్కారం కాక తహసీల్దార్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు కొంతమంది. ఇంకొందరైతే దళారీగాలను నమ్మి పైసలు కూడా ముట్ట చెప్తున్నారు. రోజు పోయి ఆఫీసర్ల కాళ్ళు మొక్కినా వాళ్ళు సర్వేలు చెయ్యరు, రికార్డులు తీయరు, పరిష్కారం చూపరు. ఆ పరిష్కారం ఎందుకు చూపరో అందరికీ ఎరుకున్న ముచ్చట్నే కదా. గట్నే ఏండ్ల సంధి భూమి పంచాది ఏం తెంపుతలేరు, చెప్పులు అరిగేటట్టు ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటున్నాను. శ్రీధరైన ఒక బాధితుడు ఏం చేసిండో సుషదం పారిపోయి.
ఈడ తల కిందికి కాళ్ళు మీదికి పెట్టి శీర్షాసనం వేసుకొని ఉన్నాడు కదా, ఆయన ఏం యోగా చేస్తలేడు. ఈయనది రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం. 8 నెలల సంధి భూమి పంచాయతీ ముచ్చట మీద ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడట. మేడం, మాకు రావాల్సిన ఎకరం భూమిలో కిరికిరి పంచాయతీ ఉన్నది, అది మీరే సర్వే చేసి తేల్చాలని ఎన్నిసార్లు పోయి మొత్తుకున్న ఎంఆర్ఓ మేడం గారి చెవిన పేను వారినట్టన్నా అయితలేదట. అంతేనా బ్రదరు చెప్పవు?
గతంలో కూడా 3-4 సార్లు కలవడం జరిగింది. మేము వచ్చిన ప్రతిసారి కూడా మా నాన్నను నన్ను మీరు ఇదే ఫస్ట్ టైం రావడం అని చెప్పింది. ఎమ్మెల్యే ముందు కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా ఇదే మొదటిసారి రావడం అని చెప్పడం జరిగింది. ఈరోజు 2 గంటలుగా నేను అక్కడ నిలబడ్డాను. ఎంఆర్ఓ గారు ఆఫీస్ నుండి బయటికి రాకుండా వచ్చిన వాళ్ళను లోపలికి పిలవకుండా.
ఇక ఇవాళ కూడా పోతే మేడం అసలే కానలేదట. చీదరైపోయిన బాధితుడు ఈ తీర్ల శీర్షాసనం వేసి నిరసన చేసిండు. ఇక అందరు ఆయన తానికొచ్చి చూస్తుండే వరకు మేడం కూడా గప్పుడు కుర్చీలకెళ్ళి లేచి బయటకు వచ్చిందట. ఏంది మేడం మీరు ఉన్నదే పబ్లిక్ పనిచేస్తాను, మళ్ళా గిట్లా పరిశాన్ ఎందుకు చేస్తున్నారు అంటే,
ఆ అబ్బాయి వచ్చింది ఈ రోజే.
మరి ఇప్పుడే వచ్చి శీర్షాసనం వేస్తున్నాడా ఎట్లయినా? భలే చెప్తారు మేడం, ఇనటోడు ఉంటే విమానం గద్దెత్తుకపోయింది అన్నట్టు. ఎప్పుడు అడిగినా ఇప్పుడే వచ్చిండని చెప్పి భలే తప్పించుకుంటున్నారట కదా అని అక్కడ ఉన్నోళ్ళు తహసీల్దార్ మేడం మీద గరం అయ్యారట. ఇక
ఇష్యూ ఉంది, ఇష్యూ మొత్తం అడిగాను, తను అంతా చెప్పేశాడు. నేను కూడా అన్నాను అది సీలింగ్లో ఉంది కాబట్టి దాన్ని సర్వే చేయించి దాని ప్రొసీజర్ ఏది ఉంటుందో అదంతా చూసి దాంట్లో నీది జెన్యున్గా ఉంటే చేసి పంపిస్తాను అని చెప్పాను.
మరి ఆ పని ఏదో ముందుగాలే చేయొచ్చు కదా మేడం, గిన్నిసార్లు ఎందుకు తిప్పించుకుంటున్నారు మమ్మల్ని కూడా అని ఎంఆర్ఓ ఆఫీస్ దిక్కు పోయిన వాళ్ళు అంతగా మేడాన్ని తిట్టుకుంటా వేయరట పాపం.
ఎవడు చేసుకున్న తప్పుకు వాడే శిక్ష అనుభవిస్తాడు అని అంటారు. అయితే ఆ శిక్ష ఎప్పుడు అనుభవిస్తాడు అనేదే అసలు పాయింట్. ఇప్పుడు చేసిన తప్పుకు వచ్చే జన్మల శిక్ష పడుతుందంటే అసలు వచ్చే జన్మ అంటూ ఉంటుందో లేదో ఎవరికెరక, అంతేనా కాదా చెప్పుర్రి. కానీ కొందరికి మాత్రం అప్పటికప్పుడే చేసిన తప్పుకు శిక్షలు పడుతుంటాయో లగ్గిట్లా. ఇగో ఈడో కాడ బండి మీద మూతికి మాస్క్ పెట్టుకొని ఓ బద్మాషోడు వచ్చిండా. బండిని కొద్దిగా దూరంగా పార్కింగ్ చేసి వెనకాల కిరాణా షాపులకు వచ్చిండు. ఇక ఆడ దుఃఖం ముంగటున్న ఆడామె మెల్లె షైన్ తెంపుకొని ఉరక చూసిండు. ఇంతల్నే ఆమె అలర్ట్ అయి వాణ్ణి దొరకబట్ట చూసిందిగా. ఆడా ఉళ్ళ కిందున్న కుర్చీ తట్టుకొని కింద పడ్డాడు. గల్లీలో కురుకుతుంటే ఇక ఆమె మొత్తుకొనుడు చూసి అప్పుడే ఆడ బండి ఆపుతున్న కొందరు వాని మీదికి హెల్మెట్ ఇసిరిండ్రు. ఇక వాని ఎంట పడి దొరకబట్టనే దొరకబట్టిండ్రు. మెత్తగా దోమి పోలీసు వాళ్ళకి అప్పచెప్పిండ్రట. అయితే హైదరాబాద్లో ఉన్న నర్సింగ్ కాడైంది ఈ ముచ్చట. మంచిగా అయింది, బాగా అయింది, బడివే గానికి గిట్నే కావాలి, బద్మాషోళ్ళకి ఇట్లా అయితేనే తెలిసి వస్తుంది, ఇన్స్టెంట్ కర్మ అంటే గిట్లనే ఉంటది అని అంటుర్రు తన్నులు తిన్న దొంగని చూసినోళ్ళు. పిల్లలు లొల్లి చేస్తున్నా, చెప్పిన మాట వినకున్నా, చెడు తిరుగుళ్ళు తిరుగుతున్నా పెద్దోళ్ళు టీచర్లకు కంప్లైంట్ ఇస్తామంటారు. కానీ ఒక ఆడ మాత్రం మా టీచరు రాసి రంపాన పెడుతుంది, తెలుగు సీరియల్లల్లా గయ్యాలి అత్తకంటే అటేటే ఉన్నది అని ఏకంగా పోలీస్ స్టేషన్ తంతలెక్కిండ్రు హాస్టల్ పిల్లగాళ్ళు. మరి ఏడా ఏం తరుచుకొనద్దాం పారిపోయి ఈడ పోలీస్ స్టేషన్ ముంగట బైఠాయించి మాకు న్యాయం చేయాలని ధర్నా చేస్తుర్రు కదా. వీళ్ళంతా జైనాథ్ మండలం మహాత్మా జ్యోతిరావు పూలే హాస్టల్లో చదువుకుంటున్న పిల్లగాళ్ళు. ఆ హాస్టల్ ప్రిన్సిపల్ సంగీత మేడం గారు రాసి రంపాన పెడుతుందట. చెప్పరాని తీర్ల పిల్లగాళ్లను పొట్టు పొట్టు తిరుగుతుందట. ఇంకెన్నొద్దులు ఆమె తిట్లను భరించాలే అని పిల్లగాళ్ళంతా ఒక్కటై ఆమెనుండాలే లేదంటే మేమన్నుండాలే. ఏమంటారు బాయ్స్, పదండి ముందుకు, పోరాడితే పోయేదేమున్నది, బానిస సంఖ్యలు తప్ప అన్న మాటలను యాద్ చేసుకొని పోలీస్ స్టేషన్కు దండుగా కదిలిండ్రు గిట్లా.
సిఐ సార్కు హాస్టల్లో జరుగుతున్న దారుణాలన్నీ చెప్పుకొని గోడెల పోసుకుర్రు. మా మేడంను సస్పెండ్ చేయాలి, మాకు న్యాయం చేయాలి అనుకుంటా నినాదాలు చేయబట్టిండ్రు. చెప్పేటోడు లేక షెడిపాయే బుద్ధి అన్నట్టు హాస్టల్స్నైతే అధికారులు భ్రష్టు పట్టిస్తున్నట్టే ఉన్నది. సర్కార్ హాస్టళ్ల హాలతైతే అధ్వానం అయిపోయింది. మొన్న రెండొద్దులు మంత్రులు, ఏసీ బోళ్ళు, పెన్లోళ్ళు వచ్చి పేరట్ల దిగినట్టు హాస్టళ్ల షేకింగ్ల పేరుతోటి ఒకరోజే హడావుడి చేసిండ్రు. కథం తెల్లారి నుంచి ఎక్కడిదక్కడ గప్చూపు అయిపోయినరు. బీద పిల్లలు చదువుకునే సర్కార్ హాస్టల్స్ మీద నజరేస్తే మంచిగుండు పెద్ద ఆఫీసర్లైనా లీడర్లైనా. ఓసారి ఈల్ చేసుకొని హాస్టల్స్ ను చెకింగ్ చేయరాదు రిజరంతా. సిబ్బందోళ్ళు కూడా భయంగా ఉంటారు, లేకుంటే మనల్నే వారు రాపేది అన్నట్టు హాస్టల్ సిబ్బందోళ్ళు కొంతమంది పిలగాండ్లను బాసన్ల చుట్టూ తిరిగే ఈగల కన్నా హీనంగా చూస్తుర్రు. ఇప్పటోళ్ళకి తెలియదు కానీ ఒకప్పుడు చిరంజీవి సారు సినిమా రిలీజ్ అయిందంటే జంక్షన్లు జామ్ అయ్యేటి. టికెట్ల కోసం ఎన్ని ఇక్కట్లు పడేటోళ్ళు. టికెట్లు రిజర్వేషన్లు లేని కాలంలో ఎమ్మెల్యేలు మంత్రుల రికమెండేషన్లు కూడా చేయించుకునేటోళ్ళు. కింద మీద పడి లైన్లల్లో నిలుసొని బట్టలు చింపుకొనైనా సరే ఒక్క టికెట్ అయినా దొరకబట్టి చిరంజీవి సినిమా చూసేటోళ్ళు. ఆ సినిమాల చిరుసారు స్టెప్పులకు టాకీస్లు అయితే దద్దరిలేటి. చిరంజీవి సినిమా అంటే ఒక ఎమోషన్ మరి ఫ్యాన్స్కు. అటువంటి మెగాస్టార్ బర్త్డే అని నిన్న కొంతమంది అభిమానులు ఏ తీర్ల శుభాకాంక్షలు చెప్పిర్రో చూద్దామా.
ఆగస్టు 22వ తారీఖు అంటే మెగా ఫ్యాన్స్కు పండుగ రోజు. ఏడాదిలో అన్ని పండుగలు ఒక్కనాడే వచ్చినంత ఖుషైపోతారు. ఇంద్రా సినిమా రిలీజ్ అయితే ఇక టాకీసులలో చూసి సంబరాలు చేసుకున్నది కొందరైతే, ఇంకొందరేమో ఇక వాళ్ళకి వచ్చిన ఆర్ట్ తోటి సార్కు బర్త్డే విషెస్ ఇట్లా చెప్పుకొచ్చిర్రు. కుప్పంకాడు ఉండే 3D painting artist Purushottam అనేటైన చూడురి megastar బొమ్మను ఎట్లా గీసిండో. ఈ 3D art speciality ఏంటంటే ఒకటే బొమ్మల పవన్ సారు, రామ్ చరణ్ అన్న, చిరంజీవి సార్లు ముగ్గురు కనిపిస్తారు. చిన్నప్పటి సందే చిరంజీవి సార్ అంటే మస్తు ఇష్టం అట ఈ అన్నకు. ఇక ఆ ఇష్టంతో ప్రతి బర్త్డేకు ఏదో ఒక బొమ్మ గీసి సార్కు విషెస్ చెప్తాడట. ఇక ఈసారి కూడా పొలాలలోనే నిలబడి మంచిగా 3D art బొమ్మేసి ఫ్యాన్స్ తోటి వావ్ అనిపించిండు అన్న.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉంటుంది TV9.